రెండవ తరగతి తెలుగు పాఠం నుండి దీపావళి, రెండవ పాఠం దీపావళి తీద్దాం. అందులో పేజ్ నెంబర్ పది తీయండి. అందులో ఆ అనేటువంటి ఒక టాస్క్ ఉంది చూడండి. కింది పదాలు చదవండి. గీత గీసిన అక్షరాల మధ్య గల తేడాను గుర్తిస్తూ చదవండి. కలం, కాలం. మొదటి దాంట్లో కా, రెండవ దాంట్లో కా. ఈ రెండింటి మధ్య తేడాన్ని గమనిస్తూ మిగిలిన పదాలు నాతో పాటు చెప్పండి. గద, గాలం, జడ, జామ, నడక, నావ, తల, తాత, పదం, పాదం, రమ, రామ, వరం, వారం. గమనించారు కదా. నెక్స్ట్ పేజ్ చూద్దాం. సవరం, సాగరం. మొదటి దాంట్లో సా, రెండో దాంట్లో సా. రెండింటిని గుర్తించాలి, గుర్తుపెట్టుకోవాలి ఎలా చదవాలో. హలం, హారం, చిలక, చీమ, గిలక, గీత, పిలక, పీక, తిరగలి, తీగ, సిపాయి, సీసా, శివ, సీకాయ, సీకాయ, శివ, సీకాయ. అకారం ఆకారం వచ్చింది మనకి. అలాగే ఈకారం, ఈకారంతో పదాలు వచ్చాయి. ఇంకా రెండు పదాలనే చూద్దాం. కిటికీ, కీటకం, జలగ, జాలరి. ఇవి ఈ పదో నెంబర్ పేజీలో ఇచ్చినటువంటి పదాలు. వాటిలో అకారాన్ని, ఆకారాన్ని, ఇకారాన్ని, ఈకారాన్ని ఏ విధంగా పలకాలో మనం గమనిస్తూ ఈ పదాలని చదవాలి, గుర్తించాలి. ఓకే.